కొత్త సరుకు యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రియమైన కస్టమర్లందరూ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అందరికీ కూడా ఒక గొప్ప శుభవార్త మీ ముందుకు వచ్చేసాను నేను. అదేంటంటే మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక మూడు రాష్ట్రాల్లో కూడా ఉన్నటువంటి వర్తక వ్యాపారం చేసే ప్రతి కస్టమర్ల కోసం ఈ శుభవార్తను మీకోసం మీ ముందుకు తీసుకొని వచ్చేసాను. ఆ గొప్ప శుభవార్త ఏంటంటే, ప్రాముఖ్యంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మూడు రాష్ట్రాల్లో ఉన్నటువంటి హోల్సేల్ వ్యాపారస్తులందరూ కూడా ఇక మీదట మన మహానగరమైనటువంటి హైదరాబాద్లోనే జైరామ్ ఏజెన్సీతో మహారాణి ఫ్యాషన్స్ గ్రూప్ వారు హోల్సేల్గా ఎంత తక్కువ ధరల కంటే చెప్పడానికి నమ్మశక్యం కానటువంటి తక్కువ ధరల్లో హోల్సేల్ అమ్మకాలు అందించడానికి మీకోసం మన మహానగరమైన హైదరాబాద్కి విచ్చేస్తున్నారు. ఈ గొప్ప అవకాశాన్ని మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్కి అందించడానికి కారణం కస్టమర్లైనటువంటి మీరే. ఎన్నోసార్లు ఎన్నో లక్షల కార్లు నేను అటెండ్ చేశాను. వారందరూ కూడా అడిగింది మీరు ఎప్పుడు హైదరాబాద్కి వస్తున్నారని. ఇదిగో ఈ గొప్ప శుభవార్తతో నేను మీ ముందుకు వచ్చేసాను. అతి త్వరలో మహానగరమైన మన హైదరాబాద్లోనే జైరామ్ ఏజెన్సీతో మహారాణి ఫ్యాషన్స్ గ్రూప్ మన మదీనా మార్కెట్ సెంటర్లోనే త్వరలో ప్రారంభించబోతున్నాము. మరింకెందుకు ఆలస్యం, ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూస్తున్న వారు సిద్ధపడండి. అతి త్వరలో మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్ ప్రారంభించబోతున్నాము మన మహానగరమైన హైదరాబాద్లోని మదీనా మార్కెట్ సెంటర్లో.